Hello everyone. So in this video we are going to cover this vitiligo white patch. ఇది vitiligo white patch చూడండి, వాడికి చాలా ఇయర్స్గా ఈ ప్రాబ్లంలో సఫర్ చేస్తున్నారు. హ్యాండ్లో ఎస్పెషల్లీ ఫింగర్స్లో ఏం ట్రీట్మెంట్ వర్క్ చేయలేదు. ఈ ఎంపీటీ ట్రీట్మెంట్నే చాలా బాగా అవుట్పుట్ ఇస్తుంది. ఎంపీటీ ట్రీట్మెంట్ ఎలా చేస్తారు, హెంగే చేస్తారు నా ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఈ ట్రీట్మెంటు Hyderabadలోనూ అవైలబుల్గా ఉంది. Hyderabadలో ప్లేసు గచ్చిబౌలి కొండాపూర్లో ఈ బ్రాంచ్ ఉంది, క్లినిక్ ఉంది, అక్కడను చేస్తారు. ఇక్కడ బెంగళూరును ఈ ట్రీట్మెంట్ చేస్తారు. సో రెండు ప్లేస్లు, బెంగళూరు లేకపోతే Hyderabadలో ఈ ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, నేను ఇప్పుడు ఎగ్జాక్ట్గా స్కిన్ టోన్ కవర్ చేస్తున్నాను. వేరే ఏం ట్రీట్మెంట్లను ఇలాగా ఎగ్జాక్ట్ అవుట్పుట్గా రాదు. మీరు ట్రై చేయండి, ఇప్పుడు లేజర్ ట్రీట్మెంట్ ట్రై చేయండి, లేకపోతే ప్లాస్టిక్ సర్జరీ, స్కిన్ రీప్లేస్మెంట్, ఏం ట్రీట్మెంట్లోనూ ఇలా ఎగ్జాక్ట్ అవుట్పుట్ ఏం ట్రీట్మెంట్లోనూ రావద్దు. ఈ ట్రీట్మెంట్లో మెయింటెనెన్స్ ఏం కాదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏం కాదు. మీరు స్కిన్ అక్సెప్ట్ అయినంతా ఎగ్జాక్ట్ స్కిన్ కలర్ వస్తుంది, లేకపోతే మీరు వైట్ కలర్ అనేది వస్తుంది. మీరు ఫస్ట్ ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేసి ట్రై చేయండి. స్క్రీన్ స్క్రీన్లో ఫోన్ నెంబర్ పెట్టినాను కదా, ఆ స్క్రీన్ నంబర్కి కాల్ చేయండి, వాడు మీరు అన్ని డీటెయిల్స్ ఇస్తారు. ఒకసారి కన్ఫర్మ్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసి వచ్చండి. లేకపోతే చాలా బాగా ప్లేస్ నుంచి ఫారిన్ నుంచి ఎలా క్లయింట్ వస్తున్నారు ఇక్కడ. సో వాడు వస్తున్న తరువాత బుక్ చేసినే వస్తున్నారు, బుక్ చేయలేదంతా ఇప్పుడు ఇక్కడ వచ్చి హోటల్ అన్ని బుక్ చేసి స్టే చేసి మళ్ళీ తరువాత వస్తారు. సో అందుకే చెప్తాను, ఒకసారి అపాయింట్మెంట్ బుక్ చేసి మళ్ళీ తర్వాత వచ్చండి. ఎక్కడనో ఇది బెంగళూరులోనో Hyderabadలోనో అపాయింట్మెంట్ బుక్ చేసి మళ్ళీ తర్వాత వచ్చండి. మీకు ఏం డీటెయిల్స్ కావాలో అతను మీకు ఫోన్లోనే కన్సల్టేషన్ ఇస్తారు, ఏం డీటెయిల్స్ కావాలో ఆ డీటెయిల్స్. ఈ ట్రీట్మెంట్లో పెయిన్ ఏం రావద్దు. చాలా బాగా వాడు అడుగుతున్నారు, ఇది నుంచి చాలా పెయిన్ వస్తుందా లేదా అంత. పెయిన్ అలా రావద్దు, కొంచెం నొప్పి వస్తుంది, బట్ అది కొంచెం కొంచెం తక్కువనే ఉంది, మీరు బియరబులే, చాలా బాగా కాదు. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్కు మీరు ఆ పైన క్రీమ్ అప్లై చేయకావాలి అంతే. ఆయన తరువాత మీకు ఏమొద్దు, మీకు చాలా బాగా అవుట్పుట్ వస్తుంది. ఒకసారి ఇది ఆయన తరువాత ఇది వెళ్ళిపోతుందా అంతా అడుగుతున్నారు. అలా కాదు, ఒక్కసారి మీరు స్కిన్ అక్సెప్ట్ చేసిన తరువాత అది అలాగనే ఉంది, మీకు చాలా బాగా పర్ఫెక్ట్ అవుట్పుట్ వస్తుంది. అదే ఈ ట్రీట్మెంట్గా స్పెషాలిటీ. ఇప్పుడు చూడండి, ఆ ఫింగర్ అయింది. ఇప్పుడు నేను ఒక ఫింగర్లు చేస్తున్నాను.
ఈ ట్రీట్మెంట్ గురించి అడిగిన తర్వాత ఎంపీటీ ట్రీట్మెంట్ అంటేనే బెస్ట్. మళ్ళీ ఏం ట్రీట్మెంట్లోనూ ఇలా ఎగ్జాక్ట్గా అవుట్పుట్ రావద్దు. అందుకే చెప్తున్నాను, ఈ ట్రీట్మెంట్లు మీకు చాలా బాగా ఎక్స్పీరియన్స్ కావాలి. ఇండియాలో మీరు బెంగళూరు బ్రాంచ్, మళ్ళీ తర్వాత Hyderabad బ్రాంచ్లోనే ఈ ట్రీట్మెంట్ చేస్తున్నారు, వేరే ఎక్కడనూ లేదు. వాడు హ్యాండ్ ఏం మూవ్ చేయలేదు, అడ్జస్ట్ చేయలేదు, ఏం బ్లడ్ ఏం కాదు. ఇది one of the best treatment. ఇది పెయిన్ నొప్పును అలా వస్తుంది కదా, సో అందుకే చాలా బాగా వాడికి డౌట్ వస్తుంది, ఇది ఏంటి టెంపరీయా పర్మనెంట్ అంతా. ఇది కంప్లీట్ పర్మనెంట్, అది ఏం డౌట్ లేదు, కంప్లీట్గా పర్మనెంట్గానే మీకు అవుట్పుట్ వస్తుంది. ఈ ట్రీట్మెంట్ చాలా safe. Any age limit people can get it done. There is no age limit for that. Any people can get it done. And if you are coming under the age of sixteen fifteen, you need to be come with your guardian or parents. అది కావాలి, వేరే ఏమొద్దు. చాలా బాగా వాడు అడుగుతున్నారు, ఈ ట్రీట్మెంట్ నుంచి సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, నొప్పి వస్తుంది అంతా ఏం కాదు. ఈ ట్రీట్మెంట్లో మీకు ఎగ్జాక్ట్ కలర్ వస్తుంది, కొంచెం అప్ అండ్ డౌన్ వస్తుంది. అది గురించి యోచన చేసి మళ్ళీ తర్వాత సెకండ్ టైం నుంచి డార్క్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్ అలాగా అడ్జస్ట్ చేస్తారు. మీకేం ప్రాబ్లం కాదు ఇది ఇది గురించి. ఇప్పుడు చూడండి, సైడ్లు అన్నీ చేస్తున్నారు. అది సెంటర్ ఫింగర్లో చేస్తున్నారు. వీరికి ఏం ఎక్కడ నార్మల్ స్కిన్ ఉంది, ఎక్కడ వైట్ స్కిన్ ఉంది కూడా అర్థం అవ్వలేదు కదా. అలా ఎగ్జాక్ట్గా ఇది స్కిన్ మ్యాచ్ అవుతుంది. అదే ఈ ట్రీట్మెంట్గా speciality. Just fifteen to thirty డేస్లో మీకు ఎగ్జాక్ట్ అవుట్పుట్ వస్తుంది. ఇక్కడ చూడండి, ట్రీట్మెంట్ అని అయింది. సో చాలా బాగా టైం వెయిట్ చేయ కావాలి, తిరగా తిరగా రా కావాలి, ఏం కాదు ఇక్కడ. సో నెక్స్ట్ వీడియోలో మీరు మీట్ చేస్తున్నాను.